Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. టొమాటో పదహైదు కేజీల బాక్స్ ఏడు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది, సెవెన్ హండ్రెడ్ రూపీస్. బెల్ట్ చిక్కుడు కేజీ పద్దెనిమిది రూపాయలు, ఎయిటీన్ రూపీస్. సన్న చిక్కుడు పద్దెనిమిది రూపాయలు, ఎయిటీన్ రూపీస్. పెన్సిల్ బీన్స్ ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. వైట్ బీన్స్ ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. మిర్చి యాభై రెండు రూపాయలు, ఫిఫ్టీ టూ రూపీస్. బీరకాయలు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. కాకరకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. సొరకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. పాలే వంకాయలు ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్. వరి వంకాయలు పదకొండు రూపాయలు, లెవెన్ రూపీస్. ముల్లంగి ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. బెండకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. క్యారెట్ నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. అనపకాయలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. కందికాయలు నలభై ఆరు రూపాయలు, ఫార్టీ సిక్స్ రూపీస్. అలసంద ముప్పై ఎనిమిది రూపాయలు, థర్టీ ఎయిట్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు, twenty one piece bag three hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట ముప్పై రూపాయలు, eighteen K G bag one thirty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల డెబ్బై రూపాయలు, thirty five K G bag two seventy rupees. బంగాళదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి రూపాయలు, forty seven K G bag thousand rupees. నాటి కొత్తిమీర కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. పుదీనా కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్.